అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో weight loss అయ్యేందుకు చక్కటి ఔషధం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా అసలు మనం బరువు ఎందుకు పెరుగుతాము, కారణాలేంటి, బరువు పెరగడం వల్ల ఎలాంటి లక్షణాలు వస్తాయి, బరువు పెరగడం వల్ల ఎలాంటి అనర్థాలు కలుగుతాయి, అలాంటి వాటిని అన్నింటినీ అధిగమించేందుకు ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాలు తయారు చేసుకొని వాడుకోవాలి మొదలు వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని ఈ weight loss అయ్యేందుకు తెలుసుకోబోతున్నాం. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు బాగా నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. ఈ రోజుల్లో చాలామందికి ఉండేటువంటి సర్వసాధారణమైనటువంటి సమస్య కాబట్టి మరి అవన్నీ మీరు బాగా నిదానంగా నోట్ చేసుకున్నట్లయితే ఆ యొక్క క్షేమదాయకమైనటువంటి ఔషధాలు శుభ్రంగా తయారు చేసుకుని వాడుకొని ఆ యొక్క ఫలితాన్ని కూడా చాలా సులువుగా పొందవచ్చు. మొట్టమొదటిది కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు. ఈ మూడు పదార్థాలు కలిపి తయారు చేసినటువంటి చూర్ణము త్రిఫల చూర్ణం. మనకు ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఈ త్రిఫల చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి ఆ త్రిఫల చూర్ణం తెచ్చుకొని వాడుకున్నా సరిపోతుంది. 60 గ్రాములు త్రిఫల చూర్ణాన్ని ఒక పాత్రలో తీసుకోండి. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుంది. రెండవది త్రికటు చూర్ణం. మొదటిది త్రిఫల చూర్ణము, రెండవది త్రికటు చూర్ణం. త్రికటు చూర్ణం అంటే పిప్పళ్ళు, శొంఠి, మిరియాలు. ఈ మూడు పదార్థాలు కలిపి తయారు చేసినటువంటి ఈ యొక్క త్రికటు చూర్ణాన్ని కూడా ఒక 60 గ్రాములు తీసుకోండి. త్రిఫల చూర్ణం 60 గ్రాములు, త్రికటు చూర్ణము 60 గ్రాములు. చివరగా సైంధవ లవణం. సైంధవ లవణం గడ్డలు ఇలాంటివి మనకు మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. ఆ యొక్క చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. గడ్డలు తెచ్చుకొని ఈజీగా మిక్సీలో వేసేస్తే ఇలాంటి పౌడర్ అయిపోతుంది. లేదన్నటువంటి పక్షంలో మీరు ఈ యొక్క పౌడర్ని కూడా తెచ్చుకోవచ్చు అనమాట. సైంధవ లవణ చూర్ణాన్ని ఒక 20 గ్రాములు తీసుకోండి. ఇంతే. త్రిఫల చూర్ణము, త్రికటు చూర్ణము, సైంధవ లవణ చూర్ణం, ఈ పదార్థాలన్నింటినీ బాగా కలిపేసేయండి. నేను చెప్పినటువంటి రేషియోలో మీరు తయారు చేసుకుని వాడుకొని ఆ ఔషధం అయిపోయిన తర్వాత మరలా తాజాగా తయారు చేసుకుని మరలా వాడుకుంటున్నారనమాట. ఈ ఔషధంలో ఉన్నటువంటి పదార్థాలన్నిటి కూడా దేహంలో ఏ భాగంలో అధికంగా ఫ్యాట్ అంటే కొవ్వు సంచితమైన ఆ యొక్క కొవ్వును కరిగించేందుకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. చూడండి, అతి త్వరలోనే ఈ బరువు తగ్గేందుకు అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒకసారి, అంటే ఒక ఆహారం తర్వాత ఒక 10-15 నిమిషాల తర్వాత, రాత్రి ఆహారం తర్వాత ఒక 10-15 నిమిషాల తర్వాత మరొకసారి ఈ యొక్క ఔషధాన్ని సేవించాలి. ఎలాగంటే ఒక 100 ml తాజా పల్చటి మజ్జిగ తీసుకోండి.
మరలా మరలా చెప్తున్నాను చూడండి, పుల్లటి మజ్జిగ పనికిరాదు, అదేవిధంగా పుల్లటి మజ్జిగ పనికిరాదు, చిక్కటి మజ్జిగ పనికిరాదు. కాబట్టి తాజా మజ్జిగ కావాలి, మజ్జిగ పల్చగా ఉండాలన్నమాట. అటువంటి మజ్జిగ 100 మిల్లీలీటర్లు తీసుకొని, అంటే 100 ml తీసుకొని అందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క చూర్ణాన్ని 2.5 గ్రామ్ అంటే ఇంచుమించు అర టీ స్పూను ఇందులో కలిపేసేయాలి. ఇంతే. చూడండి, 100 ml మజ్జిగ తీసుకున్నాము. 100 ml మజ్జిగలో 2.5 గ్రాము ఇంచుమించు అర టీ స్పూను మనం ఈ యొక్క పౌడర్ను కలిపాం. ఇంతే. చూడండి, weight loss అయ్యేందుకు బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి తీసుకోవాలి, అంటే మజ్జిగలో కలుపుకొని ఈ విధంగా తీసుకోవాలి. రాత్రిపూట కూడా ఆహారం తర్వాత మజ్జిగలో కలుపుకొని తీసుకోవాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సంతృప్తికరమైన ఫలితాలు కలుగుతాయి. ఇంతకుముందే చెప్పాను కదా, శరీరంలో ఏ భాగంలో ఈ యొక్క ఫ్యాట్ సంచితమైనప్పటికీ ఆ యొక్క ఫ్యాట్ను కరిగించేటువంటి అద్భుతమైనటువంటి రసాయన ఔషధ గుణాలు ఉన్నటువంటి ఔషధ ఫార్ములా ఈ యొక్క ఫార్ములా. ఇక్కడ మనం మజ్జిగను కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఆ యొక్క పదార్థాల యొక్క శక్తిని మరింత ద్విగుణీకృతం చేసేసి మరింత శక్తివంతంగా చేసి మరింత త్వరగా ఆ సమస్య తగ్గేందుకు మనకి ఉపయోగపడుతుంది. ఈ యొక్క ఔషధాన్ని చెప్పాను కదా, తయారు చేసుకుని ఈ ఔషధం అయిపోయిన తర్వాత మరలా తాజాగా తయారు చేసుకుని మరలా వాడుకుంటూ ఉండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్నాళ్ళ పాటు వాడుకోవాలన్నమాట. ఇందులో ఉన్నటువంటి అన్ని రసాయన పదార్థాలు కూడా ఈ యొక్క వెయిట్ తగ్గేందుకు ఉపయోగపడతాయి. ఇందులో ఉన్నటువంటి అన్ని రసాయన పదార్థాలు కూడా ఈ యొక్క వెయిట్ తగ్గేందుకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా మరి మన లక్ష్యం సమర్థవంతంగా ఉండి లక్ష్య సాధన నెరవేరాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఆహారపరమైనటువంటి జాగ్రత్తలు. ఈ రోజుల్లో ఈ యొక్క బరువు పెరిగేందుకు సర్వసాధారణంగా ఎలాంటి కారణాలు ఉంటున్నాయంటే మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు. ఉదయం పూట టిఫిన్లో కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఆహార పదార్థాలే తీసుకుంటున్నాము. అంటే ఇడ్లీ, చపాతి, దోశ, ఉప్మా, పూరి ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటున్నాము. మధ్యాహ్నము అన్నంతో చేసి మల్లెపూలు లాంటి అన్నంతో తయారు చేసినటువంటి మల్లెపూలు లాంటి బియ్యంతోనూ మల్లెపూలు లాంటి అన్నాన్ని మనం తయారు చేసుకొని వాడుకునేటువంటి పరిస్థితి ఉంది. అందులో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. రాత్రిపూట వాడేటువంటి అన్నము లేదా చపాతి ఇలాంటి గోధుమలతో తయారు చేసినటువంటి పదార్థాలతో చేసుకున్నటువంటి వంటకాల్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఈ విధంగా కార్బోహైడ్రేట్స్ పరిమితికి మించి ఎక్కువగా ఉండడం వల్ల ఈ కార్బోహైడ్రేట్స్ క్రమక్రమంగా మన దేహంలో ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోతుంటాయి అన్నమాట. కాబట్టి మనం ఎప్పుడైతే కార్బోహైడ్రేట్స్ని మనం తగ్గిస్తామో అప్పుడు శరీరంలో అధికంగా ఉన్నటువంటి ఈ యొక్క కొవ్వు కూడా కరగడం పరోక్షంగా మొదలవుతుంది అనమాట. ఇది చాలామందికి తెలియదు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ రోజు ఒక అరగంట లేదా ముప్పావు గంట సేపు వ్యాయామం కూడా అవసరం. అంటే వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిమ్మింగ్ కానీ, మీకు ఏది వీలైతే ఆ యొక్క వ్యాయామం చేస్తే సరిపోతుంది అనమాట. కనీసం వారంలో 5 రోజుల పాటు, ఒక్క శని ఆదివారాలు మినహాయించి సోమవారం నుంచి శుక్రవారం వరకు ఒక దీక్షలాగా పట్టుదలగా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మన దైనందిన జీవితంలో భాగంగా, దినచర్యలో భాగంగా ఒక వ్యాయామం కూడా ఉండాలి. రెండవది, రాత్రిపూట ఆహారము త్వరగా తీసుకునేది అలవాటు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ రోజుల్లో మనకు ఈ నాగరికత, ఆధునిక నాగరికత ప్రభావరీత్యా రాత్రిపూట లేట్ టైంలో ఆహారం తీసుకోవడము, అదేవిధంగా వారంలో కనీసం 2 రోజులు 3 రోజులు బయట ఆహారానికి తినవలసిన పరిస్థితి ఏర్పడము, అంటే పండగ కానీ లేకపోతే ఫంక్షన్స్ కానీ, బర్త్డే సందర్భం కానీ, మ్యారేజ్ డే కానీ, లేకపోతే ఆఫీసులలో వాటికి సంబంధించినటువంటి ఏదన్నా కార్యక్రమాలు జరిగినప్పుడు కానీ, ఇలా అనేక కార్యక్రమాలు వారంలో 1 లేదా 2 లేదా 3 రోజులు ఉండేటువంటి పరిస్థితి కూడా క్రమక్రమంగా మనకు దాపురిస్తుంది. కాబట్టి మరి అలాంటి పద్ధతిలో మనం అటువంటి ఆహారం తీసుకున్నప్పుడు అలాంటి ఆహారంలో అంతా కూడా ఈ యొక్క ఫ్యాట్ ఎక్కువగా ఉన్నటువంటి ఈ యొక్క పదార్థాలు, అదేవిధంగా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నటువంటి పదార్థాలు, fat, junk food, fast food ఇలాంటివన్నీ కూడా మనకి దేహానికి ఇబ్బంది పెట్టేసేసి ఈ యొక్క కొవ్వు శాతాన్ని, దేహంలో కొవ్వు శాతాన్ని పెంచి వెయిట్ పెరిగేందుకు ఉపయోగపడేవి. కాబట్టి మరి అలాంటి ఆహారాలన్నీ కూడా ఎప్పుడో ఒకసారి కొద్ది ప్రమాణంలో తీసుకోవచ్చు, కానీ తరచుగా తీసుకోవడం ఏమాత్రం క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు, ఆమోదయోగ్యం అంతకన్నా కాదు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల క్షేమదాయకంగా ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ యొక్క weight loss అయ్యేందుకు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.